హాయ్ అండి, ఈరోజు వీడియోలో లైనింగ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చూపిస్తానండి. చూసారు ఎంత చక్కగా వచ్చేసిందో. ప్లస్ గుర్తు కానీ అదేవిధంగా నెక్ రౌండ్ కానీ కస్టమర్కి నచ్చినట్టు కుట్టాను. కింద బార్డర్ దగ్గర కూడా నేను పైపింగ్ వేసాను నడుము దగ్గర. అయితే ఫస్ట్ షేప్ బెల్ట్ కుట్టేసుకున్నాం. ఫస్ట్ ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజాపట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టానండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని మళ్ళీ ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద పడేటట్టు ఒక చిన్న కుట్టు అయితే వేసుకోండి, సరిపోతుంది. ఇలాగా మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోండి. చూడండి ఎలాగైతే స్టిచ్ చేసానో అలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇది చూడండి, ఇది మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుని వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఫస్ట్ వచ్చేసి ఏ షేప్ అయితే ఉక్సు పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. తర్వాత ఏ షేప్ అయితే సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల మనకి కుట్టేటప్పుడు షేప్ బెల్ట్ అనేది ఉల్టా సీదా పడకుండా ఉంటుంది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని మళ్ళీ ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి ఇలా మొత్తాన్ని కూడా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేద్దాం. చూడండి, అలా నీట్గా కట్ చేసేసుకోవాలన్నమాట. అయిపోయిందండి. ఇప్పుడు ఇవి రెండు ఒకదాని మీద ఒకటి పెట్టేసుకుని కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకుందాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కోసం ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాట్ షోల్డర్ తినగా, ఆ తర్వాత ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్, ఆ తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక దగ్గర ఉన్న డాట్. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. ఇంకోటి వచ్చేసి ఫస్ట్ షేపు ఉన్నది డాట్ షోల్డర్కి తిన్నగా ఉండాలి. తర్వాత ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్, ఆ తర్వాత ఇలా పట్టేసుకుని మెయిన్ డాట్ని చంక దగ్గర ఈక్వల్గా రావాలన్నమాట. చంక దగ్గర ఫోల్డ్ చేసాం కదా, ఈక్వల్గా రావాలి. మెయిన్ డాట్కి తిన్నగా రావాలి. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసుకున్న షేప్ బెల్ట్ని అయితే కుట్టేద్దాం. ఇప్పుడు మీరు ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదండి, జస్ట్ మీరు ఒకటే చూడాలి. ఏదైతే ఉక్సుపట్టి కాజాపట్టి వైపుకి వెళ్తుందో అది ఒకటి చూస్తే సరిపోతుంది. ఆటోమేటిక్గా కరెక్ట్గా వచ్చేస్తుంది. అయిపోయిందండి. కింద అడుగు భాగంలో నేనైతే షేప్ బెల్ట్ పెట్టేశాను, దానిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టాను. ఇలా ఓపెన్ చేసేసుకుని మరి ఇదంతా కూడా క్లోజ్ చేస్తున్నాను. ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనమాట. ఇలా నీట్గా రౌండ్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి ఇక్కడ. తర్వాత వచ్చేసి రెండోది రెండోది కూడా అంతే. ఇలా పైన పెట్టేసుకుని మెయిన్ డాట్ ఫోల్డ్ చేసేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి.
తర్వాత ఇలా ఫోల్డ్ చేసేసుకుని స్టిచ్ వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా నీట్గా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి నాకు ఎడమ చేతి వైపుకైతే ఉక్సు పట్టి ఉందండి. యాక్చువల్గా మా ఏరియా సైడు రై లెఫ్ట్ సైడ్కి ఉంటుంది అనమాట కాజా పట్టి, కానీ వీళ్ళకి లెఫ్ట్ సైడ్ సైడు మనకి ఉక్సు పట్టి ఉంది. దాన్ని బట్టే ప్రకారం మనం కుట్టుకోవాలి. మూడించులు వెడల్పుతోటి ఒరిజినల్, మూడించులు వెడల్పుతోటి ఈ లైనింగ్, ఈ రెండు తీసేసుకుని నేను రైట్ సైడ్ వైపుకి కుడుతున్నానండి. ఇది వచ్చేసి మనకి కాజా పట్టి అనమాట. ఏ మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, అది చూసుకుంటే తెలిసిపోతుంది. దాని ప్రకారమే కుడితేనే వాళ్ళకి బాగుంటుందండి, లేకపోతే ఇబ్బందిగా ఫీల్ అవుతారు. అడుగు భాగంలో పెట్టేసి కుట్టేసుకుని ఇక్కడ షేప్ బెల్ట్ దగ్గర చిన్న ఫోల్డింగ్ చేయండి. నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది కుట్టడానికి, ఎందుకంటే నాకు అలవాటు అనేది తక్కువ అనమాట. ఎక్కువ మాకు లెఫ్ట్ సైడ్ వైపుకే వస్తుంది కదా, అందుకని కొంచెం ఇబ్బంది పడుతూనే కుడతాను. కానీ బాగా వస్తుంది, నీట్గా వస్తుంది. కొంచెం స్లో అవుతుంది అనమాట వర్క్ అనేది. ఇక్కడ మాత్రం కొంచెం స్ట్రక్ అయిపోతాను. మళ్ళీ ఇటువైపు తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. అయిపోయిందండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఉక్సు పట్టి కుడుతున్నాను ఇప్పుడు. దానికోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ తోటి కాటన్ లైనింగ్ అయితే తీసేసుకుంటున్నాను, ఒకటి ఒకటిన్నర ఇంచులు అన్నమాట. ఇది వచ్చేసి ఉక్సు పట్టి కోసం ఇలా నీట్గా అయిపోయిందండి. దీన్ని పైన పెట్టేసుకుందాం, ఓకేనా. పైనుంచి స్టిచ్ వేయాలి, నెక్ వైపు నుంచి స్టిచ్ వేయాలి. ఒకసారి కాజా పట్టి పైన ఉక్సు పట్టి పెట్టుకుని ఏమైనా ఎక్కువ తక్కువ వచ్చిందో చెక్ చేసుకోవాలి, లేకపోతే ఇబ్బంది అయిపోతుంది. ఇలా పట్టేసుకుని కొంచెం లైట్గా ఒక గీత అంతా తక్కువైంది, నేను ఇప్పుడు స్టిచ్ వేస్తే సరిపోతుంది. ఇలా ఒక స్టిచ్ వేస్తామంటే సరిపోతుంది అనమాట. అయిపోయిందండి. ఒక దాని మీద ఒకటి పెట్టేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసేయండి. పైనుంచి స్టిచ్ వేయాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టండి, సరిపోతుంది అంతే. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా స్టాప్ చేసిన స్టాప్ స్టిచ్ వేసిన తర్వాత ఇదంతా కూడా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. మొత్తం నీట్గా ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసుకుని ఇలా మళ్ళీ ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చేయాలి ఇలా మొత్తం కూడా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు మళ్ళీ చెక్ చేయండి, కరెక్ట్గా వచ్చేస్తుంది, ఏం ప్రాబ్లం ఉండదు. ఏదో ఖర్చుల దగ్గర అలాగా ఒక్కొక్క గీత తప్ప ఇంకేం ఉండదు. సో ఇప్పుడైతే సెట్ అయిపోయిందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్, బ్యాక్ పార్ట్ వచ్చేసి మెయిన్ డాట్ వేసేసేయండి. మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా వేసేసేయండి. వేసిన తర్వాత మళ్ళీ ఇంకొక సైడ్ కూడా డాట్ వేసేసేయండి.
ఇలా డాట్ వేసేసుకుని ఇప్పుడు నడుము దగ్గర కూడా మనం ఇలా సగం కింద ఫోల్డ్ చేసుకుని దీనిపైన ఫ్రంట్ పార్ట్ కూడా పెట్టేసుకుని మనం క్రాస్గా లైట్గా క్రాస్గా ఇలా కట్ చేసుకుంటే మనకి షేప్ అనేది బాగుంటుంది. నడుము దగ్గర కూడా మీరు పైపింగ్ చేసేసుకోండి, ఓకేనా? నేను చెప్పట్లేదు, ఆల్రెడీ వీడియోలో చెప్పినట్టు గుర్తుంది, అందుకని నేను చెప్పట్లేదు. షోల్డర్కి తిన్నగా ఇలా మొత్తం కూడా షోల్డర్కి తిన్నగా అదేవిధంగా నెక్ దగ్గర లైట్గా స్లోప్ ఇవ్వండి, సరిపోతుంది. అయిపోయింది. ఇప్పుడు చూడండి నీట్గా కట్ చేయండి. ఇలాగ మంచిగా స్లోప్ ఇచ్చేస్తే సరిపోతుందండి. ఇప్పుడు మనం నెక్కి పైపింగ్ వేసేద్దాం. క్రాస్గా ఉన్న క్లాత్ని తీసేసుకున్నాను నేను. క్రాస్గా ఉన్న క్లాత్ని తీసేసుకుని అన్నీ కూడా జాయింట్లు చేసేసుకుని ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకున్నాను. ఇప్పుడు నీట్గా కట్ చేస్తున్నాను, నీట్గా వచ్చేటట్టు కట్ చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి మన చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదండి. నేనైతే ఎడమ చేతి వైపు నుంచి అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. ఇలాగ స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. చూడండి ఇలాగా ఎక్కడ సాగదీయకూడదు, నీట్గా రౌండ్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా. ఇప్పుడు ఎగేసిన క్లాత్ని కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇలాగా ఇక్కడ కూడా అంతే. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని నీట్గా ఇలా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలా చూడండి ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా ఇలా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎక్కడ లూజ్ రానివ్వకూడదండి. లూజ్ వస్తే మాత్రం మనకి పైపింగ్ అనేది నీట్గా రాదనమాట. ఇదంతా కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఇదంతా కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.
ఇలాగ నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. లాస్ట్కి ఎడ్జ్కి వచ్చేసరికి ఆ ఫోల్డింగ్ దగ్గర ఉన్న ఎగస్ట్రా క్లాత్ అయినా సరే థ్రెడ్ అయినా సరే కట్ చేసుకుని ఇదంతా మళ్ళీ నీట్గా లోపలికి ఫోల్డ్ చేసేసుకుని మీరు ఏం చేయాలంటే హెమ్మింగ్ చేయించుకోవాలి. రెండో సైడ్ నేనైతే హెమ్మింగ్ చేయిస్తానండి. అయిపోయిందండి. చూసారు ఎంత చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేద్దాం. నడుము దగ్గర కూడా ఓకేనా, నడుము దగ్గర పైపింగ్ వేసేయండి. హ్యాండ్ని రెడీ చేసి పెట్టుకోండి, ఏమి లేదు పైపింగ్ వేయాలంతే. ఆల్రెడీ నేను చూపించేసానండి పైపింగ్ గురించి, మళ్ళీ ఇక్కడ టైం వేస్ట్ అవుతుంది పదే పదే చూపిస్తే. ఇప్పుడు హ్యాండ్స్ నేను జాయిన్ చేసేస్తున్నాను చూడండి. ఇలాగ మిడిల్ ఒక చిన్న టక్ ఇస్తాం కదా, అది ఫ్రంట్కి ఫ్రంట్ వచ్చేటట్టు చూడాలి. లోతు తీస్తాం కదా, అది ఫ్రంట్కి ఫ్రంట్ వచ్చేటట్టు చూడాలి, బ్యాక్కి బ్యాక్ వచ్చేటట్టు చూడాలన్నమాట. మళ్ళీ ఇలా తిప్పేసుకుని మళ్ళీ ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో స్టిచ్ వేసేసేయండి, గట్టిగా ఉంటుంది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇదంతా కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసుకోండి, రఫ్ ఇచ్చేసేయండి ఇలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలాగా అయిపోయిందండి. సైజ్ జాయిన్ చేసేద్దాం. అంతకంటే ముందు నడుము దగ్గర కూడా మనం నడుము లూజ్ దగ్గర కూడా మార్కింగ్ వేసుకుని నడుము దగ్గర కూడా నేను ఏం చేశానంటే ఇన్విజిబుల్ పైపింగ్ అయితే చేశాను. చెప్పాను ఆల్రెడీ వీడియోలో ఎలాగా కుట్టాలి ఏంటనేది. ఇక్కడ ఒక మార్కింగ్. ఇప్పుడు కరెక్ట్గా నడుము దగ్గర కూడా సగాన్ని ఫోల్డ్ చేసుకుని బ్యాక్ పార్ట్ మార్కింగ్ కూడా వేసేసుకోండి ఇలాగా, ఇలా నీట్గా అంతే. ఇప్పుడు హ్యాండ్ లూజ్ని సగం కింద ఫోల్డ్ చేసేసుకుని ఇలాగా హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి, రఫ్ ఇచ్చేసేయండి ఇక్కడ. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఆర్మ్ లూజ్ కూడా అంతే, ఇక్కడ ఒక మార్కింగ్ ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని చాలా బాగా వస్తుంది ఫినిషింగ్ అనేది. నడుము దగ్గర కూడా అంతే, ఏం ఎక్కువ తక్కువ రాదు. చూడండి ఎంత కరెక్ట్గా వచ్చింది. రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత మళ్ళీ ఇంకొక స్టిచ్.
మళ్ళీ ఇంకొక స్టిచ్ ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇంకొకటి హ్యాండ్ లూజు నడుము లూజు, అదే హ్యాండ్ లూజు ఆర్మ్ లూజు నడుము లూజు ఇలా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ సైడ్ కూడా అంతే, సైడ్కి ఇంకొక స్టిచ్, మొత్తానికి మూడు స్టిచెస్, ఎడ్జ్కి ఒక స్టిచ్. అలా చేసుకుంటే ఫినిషింగ్ ఫిట్టింగ్ రెండు బాగా వస్తాయండి. ఏ సైజు బ్లౌజ్ అయినా పర్లేదు, ఎలాంటి మిషన్ అయినా పర్లేదు. మిషన్ బాగుంటేనే ఫినిషింగ్ బాగుంటుంది అలా ఏం లేదు, మన చేతిలోనే ఉంటుంది అంతా. కానీ కొంచెం ఫాస్ట్గా వర్క్ అవుతుంది. వర్క్ ఎక్కువ చేసుకోవాలనుకునే వాళ్ళకి ఈ జాక్ మిషన్ బాగుంటుంది తప్ప. నేను కూడా ఈ మధ్యనే తీసుకున్నాను కదా, సో ఫినిషింగ్ ఫిట్టింగ్ అంతా కూడా మన చేతిలోనే ఉంటుందండి. చూసారు కదండి వీడియో, నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగా ఫినిషింగ్ వచ్చేస్తుంది, చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో ప్లస్ గుర్తు. ఇది ఆన్లైన్ కస్టమర్ అండి ఈ బ్లౌజ్ వచ్చేసి. ఇదిగోండి ఫైనల్ లుక్ అనేది. నేనైతే నడుము దగ్గర కూడా పైపింగ్ వేసాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.